హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ చిక్కుడుకాయ మసాలా కర్రీ అయితే చూపించబోతున్నానండి. మనం పెళ్ళిళ్ళలోనూ ఫంక్షన్స్లోనూ తింటూ ఉంటాం కదండి చిక్కుడుకాయ కర్రీని, చాలా రుచిగా ఉంటుంది. అంతే రుచిగా మన ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఇలా ఈ వీడియోలో నేను చెప్పినట్టుగా కనుక చేశారంటే చిక్కుడుకాయ కర్రీని తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కార్తీక మాసంలో ఈ విధంగా మనం చిక్కుడుకాయ కర్రీని చేసుకున్నామంటే అసలు కాయగూరలు తింటున్నామన్న ఫీలింగే ఉండదండి. ఇది చిక్కుడుకాయ కర్రీ అని చెప్తే కానీ తెలియదండి, చూడటానికే కాకుండా తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలా చిక్కుడుకాయల్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే పచ్చిశనగపప్పును కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పది జీడిపప్పు బద్దల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు చిటపటమనేంత వరకు ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ నుంచి దించేసి పక్కన ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇదే పొడిని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మనం ఏ కర్రీలో వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. కర్రీ చాలా చిక్కగా గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే రెండు తీసుకోండి. బాగా పెద్ద ఉల్లిపాయ అయితే ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయల్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకి మగ్గుతూ ఉంటాయండి. మనం మసాలాకి ప్రిపేర్ చేసుకున్నాం కదండి గ్రేవీ కోసము. ఇవి చల్లారని అండి మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలి. మీకు ఇది నెలంతా ఉండాలి అనుకుంటే కనుక పౌడర్ లాగా చేసుకుని పెట్టుకుంటే నెలంతా కూడా ఉంటుందండి. మనం ఏ కర్రీలో వేసుకున్నా కూడా చాలా చిక్కగా చాలా రుచిగా కూడా ఉంటుంది కర్రీ. ఈ గ్రేవీలోకి కావాలంటే మీరు కొబ్బరిని యాడ్ చేసుకోవచ్చు. పల్లీలను కూడా ఫ్రై చేసి వేసుకున్నా కూడా కర్రీ టేస్ట్ బాగుంటుందండి. మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయండి. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్లోకి వస్తే సరిపోతాయి అన్నమాట. మనం చిక్కుడుకాయ ముక్కల్ని శుభ్రంగా ఉప్పు వేసి కడుక్కోవాలండి. ఉప్పు వేసి కడుక్కోవటం వల్ల పైన కెమికల్ అంతా పోతుందన్నమాట. ఇలా రెండుసార్లు శుభ్రంగా వాటర్తో కడిగిన తర్వాత మనం ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ ముక్కలు ఈ ఆయిల్లో బాగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకుంటే మనకి కర్రీ చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయి ఈ నూనెలో వేగుతూ చిక్కుడుకాయలు రుచిగా ఉంటాయన్నమాట. ఇందులోకి కొంచెం పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగి పచ్చివాసన పోతుందండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేయాల్సిన అవసరం లేదండి. మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే ఉంటాయి అన్నీ కూడాను.
ఈ మసాలా అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టమాటాని కట్ చేసుకుని వేసుకోండి. మీకు టమాటాలు ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నా ఏం పర్వాలేదండి. చిక్కుడుకాయ టమాటా కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఈ టమాటాలని ఒక రెండు నిమిషాలు ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి వాటర్ ఎంత సరిపోతుందో చూసుకుని దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, మనం కుక్కర్లో విజిల్ వేయించుకుంటాం కాబట్టి. వాటర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడేటట్టుగా గరం మసాలాను వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీర కూడా వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టి ఒక టూ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. చిక్కుడుకాయ ముక్కలు మెత్తగానే ఉడికిపోతాయి అన్నమాట. మనం విజిల్స్ వేయించిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసుకుంటే మనకి కర్రీ అనేది ఈ విధంగా ఉంది. చల్లారిన తర్వాత మనకి చిక్కబడిపోతుందండి. వేడి మీద ఉన్నప్పుడు కొంచెం పలుచగానే ఉంటుందన్నమాట. ఇలానే ఉంచేసుకోవచ్చు, లేకపోతే కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి కర్రీ కొంచెం దగ్గర పడుతుందన్నమాట. లాస్ట్ మినిట్లో స్టవ్ ఆఫ్ చేసేసే ముందు ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఫ్రెష్ క్రీమ్ రెడీగా లేకపోతే కనుక మనం పాల మీద మీగడ తీసి స్టోర్ చేసుకుంటాం కదండి ఫ్రిడ్జ్లో, ఆ మీగడని ఒక రెండు స్పూన్లు తీసుకొని ఒక స్ట్రైనర్లో వేసి స్పూన్తో ఈ విధంగా తిప్పితే మనకి క్రీమ్ లాగా వస్తుందండి. మనం బయట కొనుక్కు తెచ్చుకున్న, మనం ఇంట్లో ఈ విధంగా చేసుకున్న క్రీమ్ టేస్ట్ అనేది రెండు ఒకటేనండి. ఇలా పాల మీద మీగడ వేస్తే కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. డైరెక్ట్గా అలాగే మీగడ వేసేయచ్చు కదా అనుకుంటారు. అలాగే వేసేయటం వల్ల మనకి లాస్ట్లో ఎక్కువసేపు కుక్ చేయం కదండి, మీగడ తొరకలు ఉండిపోతాయండి. ఇలా స్ట్రైనర్లో వేసి చేయటం వల్ల క్రీమ్ లాగా వస్తుందండి. ఈ క్రీమ్ వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ క్రీమ్ వేయటం వల్ల మనకి కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. చూడటానికి చాలా షైనీగా కూడా కనబడుతుందన్నమాట. ఈ కర్రీ మనకి రైస్లోకైనా బగారా రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకే తెలుస్తుందన్నమాట. చిక్కుడుకాయ కర్రీ ఇంత రుచిగా ఉంటుందా అని అనిపిస్తుందండి. మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలనిపిస్తుంది అనమాట. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా. Thank you for watching.